మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు మేము కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మనిషిని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన పరలోకమందున్న దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకొని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకుందాం. దేవుని పిల్లరా, చూడగలిగితే నిర్గమకాండము 3వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను అని మోషేతో చెప్పెను అన్నాడు. ఇక్కడ చెప్తున్నాడు, అయ్యా ఇంతకు నువ్వెవరవయ్యా అంటే నేను ఉన్నవాడని. అంటే ఎప్పుడు? నిన్న నేడు యుగయుగాలు నేను ఉన్నవాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. కనుక దేవుని పిల్లారా, దేవుడు ఆత్మ కనుక ఆత్మతో సత్యంతో మనం ఆరాధించే వారిమై దేవుడు ఉన్నవాడు అనువాడు ఆయనేననే ఒక నమ్మికతో భూమి మీద మనందరం బతికి ఆయన మాటలిని సంతోషపడేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. దేవుడే లేడు అని ఎంతోమంది నైనా అయా వ్యర్థముగా జీవిస్తున్నాడు దేవా, మాకైతే నువ్వు చెప్తున్నావయ్యా, నేను ఉన్నవాడిని అనువాడిని అని చెప్తున్నావు నైనా, మేము నమ్ముతున్నాము నా తండ్రినైనా. ఎంతమంది అయితే దేవుడే లేడని అవిశ్వాసంతో బ్రతుకుతూనైనా ఇదిగో తండ్రి భూమి మీద నీ పిల్లలైన వారిని బాధ పెడుతూ వేధిస్తున్నారు. అట్టి వారికి దేవా నువ్వు ఉన్నావని రుజువుపడినట్లు వారి జీవితాలు కూడా మార్చుకొని నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం ఇచ్చి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.